హలో ఫ్రెండ్స్, సిక్స్టీన్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సంధ్య బట్టలేవో మడత పెడుతూ ఇంకా పిల్లోస్ ఏవో సర్దుతూ ఉంటుంది. ఇక అప్పుడే టేబుల్ మీదకి ఎలుక వస్తుంది. ఎలుక రావటంతో ఒక్కసారిగా సంధ్య గట్టిగా అరిచేస్తూ ఆ ఎలుక ఎలుక అమ్మ ఎలుక అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అలా అరుస్తూ ఉండటంతో ఆర్య చిన్న తమ్ముడు పరిగెత్తుకొని వచ్చేస్తాడు. ఏమైంది సంధ్య గారు, ఏమైంది అని అడుగుతూ ఉండటంతో తను అరుస్తూనే ఇంకా అక్కడ ఎలుకని చూపిస్తుంది. ఎలుక అని చెప్పేసి ఇంకా అప్పుడు అతను ఆగకుండా ఆ వెన ఎలుక వెనకాల పడతాడు. దాన్ని పట్టుకుందామని చెప్పి ఎలుక వెనకాల పడతాడు. అది తిరిగి తిరిగి వచ్చి సంధ్య మీద పడుతుంది. అప్పుడు సంధ్య బెడ్ మీద పడిపోతుంది. ఇక అప్పుడే అతను ఎలుకను పట్టుకుందామని చెప్పి ఇంకా సంధ్య మీద పడిపోతాడు. ఇక సంధ్య మీదే ఉంటూ ఆ ఎలుకని బెడ్ మీద తిరుగుతూ ఉంటే పట్టుకుందామని చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అను ఆర్య ఇంటి దగ్గరికి వచ్చేస్తారు. ఆటో ఆగి ఆటోలో నుంచి దిగి అలా చూస్తూ ఆటో అతనికి డబ్బులు ఇస్తూ ఉంటారు. అను ఆర్య నవ్వుకుంటూ. ఇక అప్పుడే ఇంట్లో నుంచి అరుపులు వినిపిస్తూ ఉంటాయి. ఇంకా అని చెప్పి అరుస్తూ ఉంటుంది సంధ్య. ఆ సౌండ్ వినేసరికి ఒక్కసారిగా అంతా పరిగెత్తుకొని వచ్చేస్తారు. ఇక అప్పుడే శ్రావణి అలాగే ఆర్య పెద్ద తమ్ముడు ఆర్య అను అంతా ఒకేసారి వచ్చేస్తారు. వచ్చేసరికి అతను సంధ్య మీద ఉంటాడు. ఆ అబ్బాయి సంధ్య మీద ఉండి ఇంకా ఎలుకను పట్టుకోవటానికి కోసం ఇలా ఇలా దాన్ని చేయితో అంటూ ఉంటే ఇంకా ఇక్కడేమో సంధ్య పైన అతను ఉండటం చూసి ఇంకా ఏదో అనుకుని అనుకి చాలా కోపం వచ్చేస్తుంది. ఇక అక్కడ వాళ్ళంతా చూసి కూడా షాక్ అయిపోతారు. ఆ అమ్మాయి అరుస్తూనే ఉంటుంది, అతను పైనే ఉంటాడు. ఇక అప్పుడే అను వచ్చి ఇంకా టీ షర్ట్ పట్టుకొని పైకి లాగి ఇలా గట్టిగా తోసేస్తుంది కోపంగా. తోసేసరికి ఇక అతను కింద పడిపోబోతే ఆర్య పట్టుకుంటాడు. అలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఏం జరుగుతుంది, అసలు వాళ్ళని ఇంట్లో ఉండనిస్తుందా, ఇంకా అసలు విషయం తెలుసుకోకుండానే వెళ్ళగొట్టేస్తుందా, నిజం తెలుసుకుంటుందా, అసలు ఏం జరుగుతుంది, వీళ్ళ మధ్య గొడవ జరిగి దూరం అయిపోతారా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇంకా వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.